Praise the Lord. ఈ దినము ఉదయమే నేను నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు నేను ఇంకా నా కన్నులను తెరవకముందే నాకు ఒక విషయం జ్ఞాపకంలోకి వచ్చింది. అది ఏమిటంటే, నా కుమార్తె తన పని నిమిత్తం ఈరోజు నన్ను వదిలి కొద్ది రోజులు వేరే ప్రాంతంలోకి వెళ్తుంది అన్న విషయము. వెంటనే నా హృదయం నిండా సమాధానం నిండుకుంది. ఆ సమయంలో నేను మరలా అనుకున్నాను, ఏమిటి నాకు బాధ అనేది రావటం లేదు అని. ఎందుకంటే నా కుమార్తె జన్మించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నన్ను వదిలి తాను ఎక్కడికి వెళ్ళలేదు. ఈ విషయమును నేను పదే పదే మనసులో అనుకున్నప్పటికీ నాలో ఎటువంటి కలవరము, బాధ, భయం అన్నది కలగకుండా ఉండటాన్ని నేను గమనించాను. నిజమే, యోబు 22వ అధ్యాయము 26వ వచనంలో వ్రాయబడినట్లు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు అని దేవుడు మనకు ఒక బలమైన వాగ్దానమును ఇస్తున్నాడు. మనం ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నప్పటికీ దేవుని మాటలను మన హృదయంలో నిలుపుకున్నప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు మనం అనుభవించే సమాధానము, ఆనందము అన్నది అది ఒక అద్భుతమైనది అని మనం చెప్పవచ్చు. మన హృదయాన్ని ఆయన వాక్యంతో నింపుకున్నప్పుడు మన మనసు అశాంతి చెందే పరిస్థితులు ఎప్పుడు వచ్చినా, మన పరిస్థితులు ఎప్పుడు మారినా మన ఆత్మలో ఒక శాంతి, ఒక నిత్యానందము అన్నది ఉంటుంది. యెషయా 26వ అధ్యాయము 3వ వచనంలో చెప్పబడినట్లు, ఎవని మనసు నీ మీద ఆనుకునుడో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అని దేవుడు మనకు శాశ్వతమైన హామీని, ఒక వాగ్దానమును ఇస్తున్నాడు. మనం దేవుని మాటలను మన హృదయంలో నిలుపుకున్నప్పుడు, ఆయనను పూర్తిగా నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ఏ పరిస్థితిలోనైనా మనము స్థిరముగా ఉండగలము. అందుకే శ్రమలు వచ్చినా, కష్టాలున్నా, అనుకున్నది లేకపోయినా మనం దేవుని మాటలను గుండెల్లో ఉంచుకొని ఆయన యందు ఆనందించాలి, ఆయన సమాధానాన్ని అనుభవించాలి. ఎందుకంటే మన విశ్వాసం శుద్ధీకరించబడి వెండిలా అపరంజిలా పరీక్షించబడినప్పుడు దేవుడు మనలను బలపరిచి స్థిరపరుస్తాడు. కీర్తనలు 12వ అధ్యాయము 6వ వచనంలో చెప్పబడినట్లు, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు. దేవుని వాక్యము నిరూపించబడిన విశ్వసింపదగినది, విశ్వసనీయమైనది, ఎటువంటి కల్మషం లేనిది, స్వచ్ఛమైనది అని ఈ వాక్యము మనకు తెలియజేస్తుంది. వెండి అపరంజి వాటికి కలిసిన మలినాలను తొలగించడానికి మళ్ళీ మళ్ళీ అవి వేడి చేయబడతాయి, అగ్ని చేత అవి పరీక్షింపబడతాయి. అదేవిధంగా దేవుని వాక్యము కూడా నిరూపించబడినదిగా, నమ్మదగినదిగా, పరిశుద్ధమైనదిగా ఉంది. దేవుని మాటలు ఎన్నో తరాలుగా, ఎన్నో పరిస్థితులలో ఎంతో మందిచే పరీక్షించబడి ఎప్పటికీ నిలిచి ఉండే సత్యములా స్థిరముగా ఉన్నాయి. అందుకే దేవుని వాక్యమును మనము నమ్మినప్పుడు మనకు అది శాశ్వతమైన సమాధానమునిచ్చేదిగా, మన మార్గములకు వెలుగుగా, మన ప్రాణములకు శాంతి సమాధానమును నెమ్మదిని ఇచ్చేదిగా, మనకు ఆశ్రయ దుర్గముగా, మన ప్రాణమునకు ఆశ్రయం అవుతుంది.
ఈ వాక్యము మనకు దేవునిపై ఆనందించుట ఎంత ప్రాముఖ్యమో తెలియజేస్తుంది. శ్రమల గుండా వెళ్ళిన కష్టకాలాల్లో ఉన్న మన హృదయము దేవుని యందు ఆనందించగలగాలి. దేవుడు మనకు శాంతిని, సమాధానమును, ఆశీర్వాదాలను అందించేవాడు. మన విశ్వాసము బలపడేందుకు, దేవునిలో ఆనందించేందుకు, ఆయనను ఆశ్రయించేందుకు ఈ వాక్యమును దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, మా సర్వశక్తివంతుడైన దేవ, మా కొండ, మా కోట, మా సమాధానమై ఉన్న మా సమాధానకర్త, మీకే వందనాలు, స్తోత్రాలు దేవా. మీరే మా ఆనందము, మీరే మా ఆశ్రయము. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మాలో మీ వాక్యము ద్వారా సమాధానమును కలిగించే మీ వాక్యమును బట్టి ఆనందించేందుకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మాకందరికీ మీ కృపను అనుగ్రహించండి దేవా. మా హృదయంలో ఎప్పుడు మిమ్మలను, మీ వాక్యమును ఆశ్రయించినట్లు, మీ ప్రేమను అనుభవించినట్లు మాకు సహాయం చేయండి దేవా. ఎవరు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారో వారందరి విశ్వాసాన్ని బలపరిచి వారి హృదయాన్ని మీ సమాధానంతో నింపమని యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన, పరిశుద్ధమైన, అమూల్యమైన, శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.